Hello everyone, welcome to my channel the Indian Minimalist Girl. Hope you all are doing good. So మనకి ఎండాకాలం ఎండలు పెరిగిపోతున్నాయి, బాడీ డీహైడ్రేట్ అయిపోతుంది. ఇలాంటి టైంలో మనకి వాటర్ ఇంటేక్ చాలా అవసరం. అలా అని ఉత్తి వాటర్ తాగండి అంటే తాగుతూ ఉండలేం కదండి. సో దానిని మనం హెల్తీగా టేస్టీగా చేసుకోవాలనే barley water, సబ్జా వాటర్, రాగి మాల్ట్ ఇలాంటివి తాగుతూ ఉండాలి. ఇవాళ నేను మీకు barley water ఎలా చేసుకోవాలో చూపిస్తూ ఎన్ని వెరైటీస్గా చేసుకోవచ్చు, అలాగే దాని యూజెస్ ఏంటి అన్నది చూపించబోతున్నాను. మీ అందరికీ తెలుసు, ఇక్కడ barley ఇలా ఉంటుంది. మీకు మార్కెట్లో barley ఇలాగా గ్రెయిన్స్లా కూడా అమ్ముతారు, లేదంటే పౌడర్ కూడా అవైలబుల్ ఉంటుంది. లేదంటే మీరు గ్రెయిన్స్ని తెచ్చుకుని ఇంట్లో మిక్సీ చేసుకుని ఫైన్ పౌడర్లా కూడా చేసుకోవచ్చు. నేను అయితే డైరెక్ట్ ఇలా barley గ్రెయిన్స్నే యూస్ చేస్తాను. దీనిని మీకు కావాల్సినంత తీసుకుని ఒక చిన్న గరిటెతో లేదంటే చిన్న గ్లాస్లోనో తీసుకుని ఫుల్గా వాటర్ పోసేసి బాయిల్ చేయాలి. అలా బాయిల్ చేస్తే barley ఇలా అవుతాయి, గ్రెయిన్స్ అలా ఉంటాయి, బాయిల్ అయ్యాక ఇలా ఉంటాయి. సో దీన్ని మీరు మంచిగా బాయిల్ చేసి ఇలా ఇక్కడ కనిపిస్తున్నట్టు ఉడికేంత వరకు బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకోండి. అండ్ మీరు పౌడర్ వేసుకుంటే డైరెక్ట్ buttermilk తాగినట్టు, కోకోనట్ వాటర్ తాగినట్టు ఈజీగా వెళ్ళిపోతుంది. ఇలా barley గ్రెయిన్స్ లాగా తింటే మీకు హెవీగా కూడా ఉంటుంది. అనవసరమైన ఫుడ్ బయట తిన్నట్టు ఉండకుండా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో కూడా మీరు ఇలా barley సీడ్స్ని తో వాటర్ని తీసుకుంటే హెవీ ఫీల్ ఉంటుంది. వెయిట్ లాస్కి కూడా barley water చాలా ఇంపార్టెంట్గా యూజ్ అవుతుంది. సో barley బెనిఫిట్స్ వచ్చేసరికి మీకు యూరినరీ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటుంది, కిడ్నీ లైఫ్ని మంచిగా ఉంచుతుంది, స్కిన్ గ్లో అవుతాయి. అలాగే ఇలా మనం సీడ్స్ కింద బార్లీని తీసుకుంటాం కదా, సో మంచి ఫైబర్గా ఉండి మనకి ఆకలి వేయకుండా ఉంటూ అండ్ వెయిట్ లాస్కి కూడా చాలా హెల్ప్ అవుతుంది. అలాగే మనకి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండడానికి, ఇమ్యూనిటీని పెంచుకోవడానికి, డీహైడ్రేషన్ రాకుండా ఉండడానికి యూజ్ అవుతుంది. మీరు ఇలా barley water అనే కాదు, ఏదైనా సరే సమ్మర్లో వాటర్ తీసుకోండి. ఇక్కడ barley వాటర్ని ఇలా తీసుకున్నాక మీరు షుగర్ యాడ్ చేసుకోవచ్చు, హనీ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను నా టేస్ట్కి తగ్గట్టు కొంచెం ఉత్తి బాయిల్ అయిన barley వాటర్లో barley గ్రెయిన్స్తో పాటు కొంచెం షుగర్ యాడ్ చేసుకున్నాను. ఇది స్వీట్ ఇష్టపడే వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. లేదు నాకు షుగర్ ఉంది, లేదంటే నాకు స్వీట్ అంతగా ఇష్టం ఉండదు అని అనుకునే వాళ్ళు సేమ్ ఇలాగే మీరు మజ్జిగ ఉంటుంది కదా, buttermilk తాగుతాం మనం, బటర్ మిల్క్తో కూడా చేసుకోవచ్చు. ఏదో ఒకటి సమ్మర్లో మీ బాడీలోకి వాటర్ కంటెంట్ వెళ్తూ ఉండాలి. ఇలాంటి ఆ వాటర్ బదులు కోకోనట్ వాటర్, సబ్జా వాటర్ కానీ, జ్యూసెస్, ఫ్రూట్ జ్యూసెస్ కానీ, ఇలా barley water కానీ ఏదో ఒకటి రోజుకు ఒక వెరైటీ లాగా చేసుకుంటుంటే టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్ కూడా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ చూడండి, నేను మజ్జిగతో చేస్తాను అంటున్నాను కదా. సో మీరు డైరెక్ట్ మజ్జిగ అయినా తీసుకోండి, లేదా పెరుగు కొంచెం ఇలా వేసుకుని దీంట్లో కొంచెం ఇవి బాయిల్ చేసి పెట్టుకున్న వాటర్ ఉంటుంది కదా, స్వీట్ ఇష్టం లేని వాళ్ళు ఇలా కూడా చేసుకోవచ్చు. ఆ barley గ్రెయిన్స్తో పాటు వాటర్ని కూడా కావాల్సినంత వేసుకుని కొంచెం సాల్ట్, కొంచెం టేస్ట్కి లెమన్, అంటే మీకు విటమిన్ సి కూడా వస్తుంది, దాహం వేయదు. మెయిన్ నన్ను పర్సనల్గా అడిగితే నేను ఎక్కువ ఈ మజ్జిగతో చేసిన బార్లీని తాగుతాను. చాలామంది మజ్జిగ వాటర్ బదులు పాలు, షుగర్, barley కూడా వేసుకుంటారు. ఎవరి టేస్ట్ వాళ్ళది. బట్ barley ఇంటేక్ మాత్రం సమ్మర్ సీజన్లో మస్ట్. ఇది మీ ఫుడ్ లిస్ట్లో యాడ్ చేసుకోండి. సో అలాగా buttermilk లాగా ప్రిపేర్ చేసుకుని ఈ వాటర్ కొంచెం పెరుగు, barley పౌడర్ కానీ barley బాయిల్ అయిన గ్రెయిన్స్ కానీ మంచిగా మిక్స్ చేసుకోండి. కొంచెం సాల్ట్ టేస్ట్కి తగినంత వేసుకోండి. అండ్ ఇది బీపీని కంట్రోల్ చేస్తుంది barley water, బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేస్తుంది. షుగర్ ఉన్న వాళ్ళు షుగర్ వేసిన barley water తాకండి, ఇలా buttermilk ప్రిఫర్ చేయండి. బీపీ ఉన్న వాళ్ళు సాల్ట్ కొంచెం తగ్గించుకోండి. So BP, sugar, cholesterol levels, skin health అన్నిటికీ కూడా barley water is a one stop solution అండి. ఇలా నిమ్మకాయ మంచిగా స్క్వీజ్ చేసుకుని ఇలా ప్రిపేర్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని బయట నుండి వచ్చినప్పుడు ఆర్ మీరు బయటికి వెళ్తున్నప్పుడు కూడా మీ వాటర్ బాటిల్ ప్లేస్లో వాటర్ బదులు ఈ barley water పెట్టుకొని తాగండి. మీ healthy హ్యాబిట్సే మీకు healthy లైఫ్ని ఇస్తాయి. అన్హెల్దీ హ్యాబిట్స్ ఏదో కూల్ డ్రింక్స్ తాగేస్తూ అలా ఉంటే అప్పటికప్పుడు బాగుంటాయి. బట్ ఆ డ్రింక్ అన్నది మీ బాడీలోకి వెళ్ళి లోపల ఏమేమి ఎఫెక్ట్ చేస్తుంది మీరు అసలు ఊహించను కూడా ఊహించలేరు. ఎన్ని పెస్టిసైడ్స్ ఉంటున్నాయి, ఎన్ని కెమికల్స్ ఉంటున్నాయి, మీరు ఇమాజిన్ కూడా చేయలేరు. Because అస్తమాను మనం ఆ డ్రింక్లో ఏమేమి ఉన్నాయి అని ఇంగ్రీడియంట్స్ చూసే అలవాటు చాలా తక్కువ మందికి ఉంటుంది. సో అంత మాడిపోయే ఎండలో ఇంగ్రీడియంట్సే చూస్తారా, దాహం తీర్చేదే వెతుకుతారా అనుకుని డ్రింక్స్ తాగేస్తాం. ఆ నిమిషం బాగుంటుంది, మళ్ళీ దాహం, దానివల్ల sugar, cholesterol, what not, everything will come. So replace unhealthy items with healthy items. Start from today. Be healthy, be happy. ఇదిగోండి ఇక్కడ 2 టైప్స్ ఆఫ్ barley డ్రింక్ మీకు రెడీ ఉంది. barley water ఒకటి సాల్ట్ అండ్ buttermilkతో, ఒకటి sugar and normal barley water. మీరు barley బాయిల్డ్ కాదు, barley పౌడర్ కూడా చేసుకోవచ్చు. ఇది ప్రెగ్నెన్సీ లేడీస్ కూడా తాగొచ్చు. వీళ్ళు తాగకూడదు, వీళ్ళు తాగొచ్చు అని ఏమీ లేదు. బట్ ఏది కూడా అతిగా మంచిది కాదు కదా. సో కావాల్సినంత ఐడియల్ క్వాంటిటీతో తాగండి. నేనైతే ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు barley వాటర్లో సబ్జా ఉన్నాయి కదా, సబ్జాని కూడా యాడ్ చేస్తాను. సబ్జా అన్నది మీరు నార్మల్ వాటర్లో ప్లెయిన్ సబ్జా అయినా సరే వేసుకోండి. బాడీ అన్నది హీట్ అయిపోయి ఓవర్ హీట్ అయ్యి కళ్ళు తిరిగిపోవడము, డీహైడ్రేట్ అయిపోవడము, అప్పుడప్పుడు మళ్ళీ హాస్పిటల్స్కి వెళ్ళి సెలైన్లు పెట్టుకుని ఇంత అవసరం వద్దు. చిన్న చిన్న ప్రికాషన్స్ తీసుకుంటూ మీ హెల్త్ని సమ్మర్ సీజన్లో మీ ఫ్యామిలీ హెల్త్ని, మీ హెల్త్ని కాపాడుకోండి. Try this and be healthy, be happy. Subscribe to my channel. Thank you.